టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి ఘటనపై పోలీసులు విచారణ ప్రారంభించారు. 2021 అక్టోబర్ 19న NTR Bhavan పై దాడి జరిగింది. ఈ దాడి వైసీపీ కార్యకర్తలు చేసినట్లు ఆరోపణలొచ్చాయి. దాడికి పాల్పడిన వారు దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి అనుచరులుగా ప్రచారం జరిగింది. అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ కేంద్ర కార్యాలయంపై జరిగిన దాడి రాష్ట్రంలో తీవ్ర సంచలనం సృష్టించింది. 2.5 ఏళ్ల తర్వాత టీడీపీ కార్యాలయానికి వచ్చి వివరాలు చేపట్టారు పోలీసులు. సీసీ కెమెరా ఆధారంగా నిందితుల్ని గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. దాడి చేసిన వారితో పాటు చేయించిన వారిపైన పోలీసులు దృష్టి పెట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
సుమా, గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఘటనలపై ఒక్కొక్కటి కూడా విచారణ వేగవంతం కూడా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా టీడీపీ కేంద్ర కార్యాలయంపై ఆనాడు పాశవికంగా దాడి చేశారు. కొంతమంది వైసీపీ నేతలపై ఆరోపణలు కూడా వచ్చాయి. ఎమ్మెల్సీగా ఉన్న లేళ్ల అప్పిరెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉన్న ఆళ్ల రామకృష్ణారెడ్డి అనుచరులు, దేవినేని అవినాష్, విజయవాడ తూర్పు ఇన్ఛార్జిగా ఉన్న వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న దేవినేని అవినాష్ ఈ ఘటనల కారణమని చెప్పి టీడీపీ ఆరోపణలు చేస్తుంది. ఈ టీడీపీ కార్యాలయంపై దాడి చేశారు, పలువురిపై హత్యా ప్రయత్నం చేశారు, రక్త గాయాలు కూడా అయ్యాయి. ఒక విధ్వంసమే జరిగిందని చెప్పుకోవచ్చు. 2021 అక్టోబర్ 19న టీడీపీ కార్యాలయం సాయంత్రం 5 గంటలకి ఒక విధ్వంసకర సంఘటనలు అయితే ఇక్కడ జరిగాయి. భారీ ఎత్తున అల్లరి మోకలు గుంటూరు, విజయవాడ నుంచి భారీ ఎత్తున ఇక్కడికి చేరుకున్నారు. చేరుకొని ఒక కారుతో గేటుని గుద్దేశారు. అడ్డు వచ్చి వారిని అందరినీ చితకబాదారు. పలువురికి తలలు పగలగొట్టారు, చేతులు గాయాలయ్యాయి, పలు కార్లు ధ్వంసం అయ్యాయి, ఆస్తులు లూటీ చేశారు. ఏదైతే ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ కూడా వెతికెళ్లిన పరిస్థితి అయితే ఉంది. ఆనాడు టీడీపీ ఆఫీసులో జరిగిన విధ్వంస కాండకి ఇప్పుడు చర్యలు ప్రారంభించారు. గత 2.5 ఏళ్ల నుంచి కూడా కేసు పెట్టినప్పటికి కూడా ఎవరూ పట్టించుకోలేదు, కనీసం విచారణ కూడా జరపలేదు. నామమాత్రపు కేసులు పెట్టి పట్టించుకోకుండా వదిలివేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ ప్రభుత్వం వచ్చాక, టీడీపీ అధికారంలోకి వచ్చాక వెంటనే రంగంలో దిగింది. పలువురు ఉన్నతాధికారులకు ఈ బాధ్యతలు అప్పగించారు. మంగళగిరి రూరల్ పోలీసులు విచారణ ప్రారంభించారు. ఆనాటి ఘటనకి సాక్షులు ఎవరైతే ఉన్నారో వారిని అడిగి విచారణ ద్వారా ఏదైతే వారి దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ ద్వారా బాధ్యులను గుర్తించే కార్యక్రమం అయితే శ్రీకారం చుట్టారని చెప్పుకోవచ్చు. 2 రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది బాధ్యులను గుర్తించారు. వారు ఎక్కడున్నా సరే పట్టుకొని చట్టానికి అప్పచెబుతామని పోలీసులు కూడా చెప్తున్నారు. ఎవరైతే అప్పిరెడ్డి, ఎమ్మెల్సీ అప్పిరెడ్డి కీలక బాధ్యులుగా వీరు చెప్తూ ఉన్నారు. దేవినేని అవినాష్ అనుచరులు ప్రధానంగా ఈ దాడికి సూత్రధారులుగా కనిపిస్తున్నారు. అదేవిధంగా ఆళ్ల రామకృష్ణారెడ్డి అనుచరులు కూడా దీంట్లో భాగస్వామ్యం ఉందని చెప్పి టీడీపీ ఆరోపణలు చేస్తుంది. అప్పుడే కేసు పెట్టినప్పటికి కూడా కేసు పట్టించుకోలేదు. ఆనాడు జరిగిన ఘటనలో దురదృష్టకరం అని చెప్పి టీడీపీ నేతలు చెప్తున్నారు. 2.5 ఏళ్లు పోలీసులకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు పోలీసులు రంగంలో దిగారు. ఉన్నతాధికారుల ఆదేశం మేరకు ప్రత్యేకమైన టీమ్స్ ఏర్పాటు చేశారు. వీరిని విచారణ చేసి ఎవరైతే ఆనాడు ఘటనలో ప్రత్యక్షంగా చూశారో వారిని అడిగి సీసీ ఫుటేజ్ లో ఎవరెవరు బాధ్యులో వారి పేర్లు తెలుసుకుని వారిపై నిఘా పెట్టి వారు పట్టుకునే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం అయితే విచారణ వేగవంతంగా జరుగుతుంది.
Okay,
వీలైనంత తొందరలోనే వారందరినీ పట్టుకుంటామని చెప్పి పోలీసులు కూడా చెప్తుంది. ఏది ఏమైనా పోలీసుల చర్యల పట్ల టీడీపీ నేతలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ రాష్ట్ర కార్యాలయంపై జరిగిన దాడి రాష్ట్రంలో ఆనాటి పాశవిక ఘటనలకి ఉదాహరణగా భావించాల్సి ఉంటుంది. అనేక మంది టీడీపీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. ఎవరైతే విధుల్లో భాగంగా అక్కడ ఉద్యోగులు ఉంటారో వారిని కూడా చావబాదారు. రాడ్లు కావచ్చు, కర్రలు కావచ్చు, కత్తులు, మారణాయుధాలతో టీడీపీ ఆఫీసుపై ఆనాడు విరుచుకుపడ్డారు. ఇవన్నీ కూడా మొత్తం కూడా టీడీపీ నేతలంతా కూడా ఆనాడు ఉన్న వారంతా కూడా పోలీసులకి సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. సీసీ ఫుటేజ్ చూసి ఎవరెవరిని గుర్తుపట్టారో వారి పేర్లు కూడా చెప్తున్నారు. ఆనాటి ఘటనకు సంబంధించిన స్టేట్మెంట్స్ కూడా టీడీపీ నేతల స్టేట్మెంట్స్ ని రికార్డ్ అయితే పోలీసులు తీసుకుంటున్నారు. మొత్తానికి ఆ ప్రాసెస్ అయితే 2 రోజుల నుంచి జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీ కార్యాలయంపై దాడి చేసిన వ్యక్తులను ఎవరిని వదిలే ప్రసక్తే లేదని చెప్పి టీడీపీ నేతలు చెప్తున్నారు. పోలీసులు కూడా చాలా సీరియస్ గా బృందాలుగా ఉండి అందరినీ వెతికి పట్టుకునే కార్యక్రమానికైతే శ్రీకారం చుట్టారు.
okay,
మొత్తానికి 1-2 రోజుల్లోనే దీనికి సంబంధించిన అరెస్టులు కూడా ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తూ ఉంది. సుమా.
thank you Ravichand.